పవర్ స్టార్ గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఆ!
ప్రతి గ్రామంలో రోడ్లు పడుతున్నాయి. రాష్ట్రం మొత్తం కూడా అద్భుతంగా ఉంది.
హ్మ్.
చిన్న చిన్న గ్రామాలకి, రోడ్లు లేని గ్రామాలకి, అలాగే మన వీళ్ళు పోయే గ్రామాలకు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారని తెలుస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు, మీరు చేస్తున్నటువంటి అభివృద్ధికి మా ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మీరు మంచి మంచి పనులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఇంకొకటి, ఇప్పుడు నిన్న మొన్న అంతా చాలా మంది అంటున్నారు. ఆయన హిందూ, హిందూ అనుకుంటా మత కల్లోలం సృష్టిస్తున్నాడు అది ఇది అని అంటున్నారు. హ్మ్.
హిందూ హిందూ అని చెప్పుకోకపోతే ఇంకేం చెప్పుకోవాలి? హిందూ హిందూ అని చెప్పుకోకపోతే ఏం చెప్పుకోవాలి? సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు తమ్ముడు. ఎందుకంటే ఇప్పుడు ముస్లిం ఉన్నాడు, మీది ఏ మతం అంటే ముస్లిం మతం అని చెప్పుకోడా?
హ్మ్. హ్మ్. యెస్.
ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ క్రిస్టియన్ ఉన్నారు, వీళ్ళు కూడా క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు ఆయన హిందూ అని చెప్పుకోవడంలో తప్పే ఉంది.
హ్మ్. హ్మ్.
హిందూ అంటే సనాతన ధర్మం, ప్రతి ఒక్కరూ బాగుండాలా, అందులో మనం ఉండాలని ఆలోచన చేసే ధర్మం ఏదైనా ఉందంటే అది హిందూ ధర్మం.
హ్మ్.
దాని గురించి ఇంకా గొప్పగా చెప్పుకోవాలా, ప్రతి హిందువు చెప్పుకోవాలా.
హ్మ్.
ఎందుకంటే కొన్ని మతాల వారు హిందూ మతంలోకి తొంగు చూసి హిందూ మతంలో ఉన్న గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని వాక్యాలని అసభ్యంగా చూపిస్తూ ఈ మధ్య కొత్తగా తయారయ్యారు.
హ్మ్.
ఇలా తయారయ్యే సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను అంటాను.
ఆ! ఓకే సార్, మీకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ అంటే ఎందుకంత ప్రేమ, అభిమానం?
ఆయన మంచి మనస్కుడు, పేద ప్రజలంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన డబ్బు ఆశ లేదు, గర్వం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన సంపాదించిన దాంట్లో 70% 80% పేద ప్రజలకు దానం చేసేసినటువంటి గొప్ప మనిషి, నిజంగా మనుషుల్లో దేవుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వ్యక్తికి గర్వంగా చెప్పుకుంటాను నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి అభిమానిని.
హుహు.
నేను గొప్పగా చెప్తాను, నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానిని.
యెస్. ఆ! ఆ!
ఇది నా గర్వం. ఎందుకంటే నాకు నీతి, నిజాయితీ, డబ్బు లేని రాజకీయం, డబ్బు అంటే అసలు తృణపాయంగా ఖర్చు పెట్టేటువంటి మహానుభావుడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. నాకులాగా ఏ రాజకీయ నాయకుడు అని చెప్పుకోమను, గుండెల మీద చేయి చెప్పమను. అంత గొప్ప దేవుడు లాంటి వ్యక్తి కాబట్టి ఆయన అభిమాని నేను.
ఆహాహా! Okay. Thank you so much. కాకపోతే ఇప్పుడు 'ఓజీ' మూవీ వస్తున్నది కదా! అవి 'హరిహర వీరమల్లు' కూడా వస్తున్నది. మీకు ఈ రెండిట్లో ఏ మూవీ కోసం బాగా వెయిటింగ్ చేస్తున్నారు?
రెండు మూవీల కోసం వెయిటింగ్ చేస్తున్నాను.
'హరిహర వీరమల్లు' ఎటువంటి రికార్డ్ క్రియేట్ చేస్తది?
సెన్సేషనల్ అయిపోద్ది, పాన్ ఇండియా మూవీ అది.
అంతేనా?
ఖచ్చితంగా చరిత్ర సృష్టిస్తుంది చూడు.
చరిత్ర కలిగింది కాబట్టి. Okay. Thank you so much sir.
Thank you, thank you.
Me interview.